హాయ్ అండి, welcome to Andhra 4A family. Egg masala curry ఈ విధంగా ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదురుతుంది. అట్టే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఎలా చేయాలో విధానం చూసేయండి. ముందుగా నేనైతే ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్నాక నూనె అయితే కొంచెం వేడెక్కాల అంతే. అప్పుడు మనము ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక కొంచెం వచ్చి చెక్క, లవంగాలు ఒక 2-3, యాలకులు ఒక 2-3, జాపిత్రి కొంచెము, లోటస్ పువ్వు వస్తుంది కదా అది ఒకటి వేసుకోండి. వేసుకొని ఒక 10 సెకండ్ల వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. నూనె చాలా తక్కువ వేడిలో ఉండాలి, ఎక్కువ వేడిలో అయితే ఇవన్నీ వేస్తాం కదా అప్పుడైతే ఇవన్నీ కాలిపోతాయి, అందుకోసము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోండి. దాంతోపాటు ఆనియన్స్ ఒక 2-3 అలా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ అన్నమాట, ఎక్కువ లేదు, కొంచెం అలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనము ఒక 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే దీన్ని కూడా మనము ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 టమాటోస్ అన్నమాట. టమాటోస్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనం దీన్ని కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు టమాటోస్ కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా. నూనె కూడా కొంచెం పైకి వరకు తేలుతుంది, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు మనము ఇందులో పౌడర్స్ వేసుకుంటాము, డ్రై పౌడర్స్ అన్నమాట. పసుపు 1/4 టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. కారం వచ్చి రెడ్ చిల్లీ పౌడరు రుచికి తగినంత అలా వేసుకోండి. ధనియాల పౌడర్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు అలా వేసుకోండి. ఇంకా జీలకర్ర పౌడర్ అన్నమాట, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అలా వేసుకోండి. వేసుకొని మసాలా అన్నిటినీ మళ్ళీ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా మనం ఇందులోనే ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ టమాటాస్ ఆనియన్స్ బాగా మగ్గుతాయి కదా, బాయిల్ అలా వస్తాయి కదా, చూస్తున్నారు కదా, బాయిల్ అలా వచ్చేసింది, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము రుచికి తగినంత ఉప్పు వేసుకుంటాము. అలాగే కొత్తిమీర గార్నిష్ కోసము కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటాను. ఇంకా దీన్ని అయితే నేను మంచిగా అయితే సెట్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇందులో నేనైతే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ ఇలాగే వేసి దీనిపైన వచ్చి కొంచెం ఉప్పు, ఇంకా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, ఇంకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అదైతే నేను వేసుకున్నాను. వేసుకొని దీన్ని అయితే అస్సలు కదిలించకుండా ఇలాగే నేనైతే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అన్నమాట, మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు అలాగే అయితే వదిలేస్తాను. వదిలేసి కాసేపు అయినాక చూస్తే చూసారు కదా, మన మసాలా ఎగ్ కర్రీ రెడీ అన్నమాట. మీకు కావాలంటే రెండు పక్కల మీరు ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. నేను రెండు పక్కల అలా ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. అన్నంలో కలుపుకొని తింటే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నారు. గ్రేవీ సైడ్ కూర ఒకే దాంట్లో వచ్చేస్తున్నాయి కదా. మీకు కనుక ఈ గ్రేవీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేసుకోండి. ఇంకొక వీడియో.